మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. హాయ్, దేవుని నామంలో మీరు అందరూ బాగున్నారా? బాగుంటారని ప్రతి ఉదయము మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకు జ్ఞాపకం చేసుకుందాం. మనందరము మరొక్కసారి బైబిల్ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 9వ వచనములో ఒక చక్కని మాట ఈ ఉదయము మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు వినిపిస్తూ ఉంటుండగా చూద్దాం, ఆలకిద్దాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 9వ వచనములో నేను చదువుతుండగా, వారు వేడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. చూసారా, ఈ దినము దేవాది దేవుడు నిన్ను నన్ను మనల్ని నడిపిస్తున్నాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఏ విషయంలో నడిపిస్తాను అని అంటే అక్కడ వాక్యం సెలవిస్తుంది, వారు వేడ్చుచు బాధపడుతూ దుఃఖపడుతూ కష్టపడుతూ వేదన చెందుతూ వారు వస్తారు. అయితే వారు తిరిగి ఆ కష్టముతో, ఆ బాధతో, ఆ దుఃఖముతో, ఆ వేదనతో పారు కానీ వారు తిరిగి వెళుతున్నప్పుడు సంతోషంగా వెళతారు. ఈ ఉదయకాలంలో వాక్యమైన ప్రియ దేవుని బిడ్డలారా, నీవే విషయంలో వేడుస్తూ ఒకవేళ పొలం దగ్గరికి వెళ్తున్నావా, వ్యాపారం దగ్గరికి వెళ్తున్నావా, ఉద్యోగానికి వెళ్తున్నావా, అక్కడ నీకేదన్నా వ్యతిరేక కలిగి అవమానంతున్నావా, ఈ ఉదయకాలంలో వాక్యమైన నీతో పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే సంగతి ఒకటే, నీవు క్షేమకరంగా నడిపించడానికి దేవాది దేవుడు నీతో నడవబోతున్నాడు. ఈ ఉదయాన్ని నీతో నడుస్తున్నాడు. ఈ ఉదయ కాలంలో వాక్యం వింటున్న నీతో ఆయన నడవడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నీతో నడిచి నీ జీవితాన్ని లేదా నీ బ్రతుకును, నీ ఉద్యోగంలో ప్రతి విషయంలో కూడా నిన్ను బలపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. మన పితరులైన ఇశ్రాయేలు ప్రజల పట్ల మనం చూసినప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి, వారి ఐగుప్తు బానిసత్వంలో నలిగి ఈ దుఃఖపడుతున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు వారు పెట్టిన మొరను విన్న పరిశుద్ధాత్మ దేవుడు అది ఒక అక్కడ నిర్గమకాండములో చెప్పాడు కదండి. నిర్గమకాండం 3వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినప్పుడు, వారిని పాలు తేనెలు ప్రవహించు దేశములోకి వారిని నేను నడిపిస్తాను. చూసారా, వారి కష్టాలు, వారి బాధలు, వారి ఇరుకులు, వారి ఇబ్బందులన్నీ తీసివేసి పరిశుద్ధాత్మ దేవుడు వారిని అనుసరించి వారి దగ్గరికి వెళ్ళి వారిని నడిపిస్తున్నప్పుడు వారితో కూడా వారికి ముందు వెనుక ప్రతి విషయంలో తోడుండి వారిని పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి నడిపించిన దేవాదేవుడు ఈ రోజు నిన్ను మంచి విషయంలోకి నడిపించడా? ఆశీర్వాదములోకి నడిపించడా? దీవెనకరములోకి నడిపించడా? మరి అలా నడిపించాలంటే మన పితరుడు ఏ రీతిగా అయితే ఇశ్రాయేలు ప్రజలు వారు మరపెట్టారో, మరపెట్టినప్పుడు దేవుడు ఆలకించాడంట, విన్నాడంట. అయితే ఉదయకాలంలోనే ఈ వాక్యమన్న తర్వాత దేవుని నామాన్ని బట్టి నువ్వు మరపెట్టగలవా? నాతో కలిసి మనందరం మొరపెట్టగలిగితే పరిశుద్ధాత్మ దేవుడే మనతో నడిచి మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కావలసిన ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఆత్మ దేవుడు మనతో ఉంటానని ఆయన వాగ్దానం చేస్తున్నటువంటి మాట. ఇంకొక మాట కూడా నేను జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, మరొక వాక్యాన్ని మార్కు సువార్తలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే 10వ అధ్యాయము 32వ వచనంలో కూడా ఒక చక్కని మాట రాయబడి ఉంది కదండి. ఆ మాట కూడా నేను చదివి వినిపిస్తాను మీకు. చూడండి, వారు మార్కు సువార్త 10వ అధ్యాయము 32వ వచనంలో, 32వ వచనంలో చక్కని మాట ఉంది. వారు ప్రయాణమై యెరూషలేమునకు వెలుచుండిరి, యేసు వారికి ముందుగా నడుచుచుండగా. ఓ చూడండి, ఎక్కడైనా దేవుడు మనకి ముందెళ్తాడండి. మన ముందు నడిచేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన ముందున్నది ఎటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ముందున్న పరిస్థితులు మనకి ఎన్నో వ్యతిరేకతలు వస్తున్నాయి, దారిలో ఎంతో ఘోరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. అవన్నిటిని తప్పించడానికి, వాటన్నింటిని కాపాడడానికి ఆత్మ దేవుడు మనకి ముందు వెళ్ళి మన క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, కృపను, శక్తిని, బలమునిచ్చి ఆశీర్వదించి మనల్ని నడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్న దేవునికి ఉదయకాలము నాతో కలిసి ప్రార్థన చేయగల ఇశ్రాయేలు ప్రజల వలె, వారి వలె మనం కూడా మొరపెట్టగలిగితే ఆత్మ దేవుడు నీ నా జీవితంలో కూడా నడిపించడానికి ఆయన మన మధ్యలో ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం, తల వంచండి, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన మా దేవ, కృపగల మా తండ్రి, జీవాధిపతి, జీవన యేసయ్య, ఈ ఉదయకాలంలో నాయన వాక్యము ధ్యానించుచుండగా మాతో నడుస్తానని, నడవడమే కాదు నాయన, మా నడతలలో ఉన్న కష్టాలు, బాధలు, ఇరుకులన్నిటిని విడిపించి ఇశ్రాయేలు ప్రజలను పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నడిపించినట్లుగా ఈ రోజు మేము ఆనందకరమైనటువంటి శుభదినంలోనికి, మంచి మార్గంలోనికి నడిపించడానికి మాతో ఉన్న పరిశుద్ధాత్ముడిని వందనాలు చెల్లిస్తూ వాక్యమైన ప్రతి బిడ్డను కూడా ఆ ప్రకారమే దీవెనకరమైన మార్గంలో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.